ఆ రాష్ట్రాల్లో వాళ్ళకి ఉపయోగపడే విధంగా రానున్న ఎన్నికల్లో ఆ రాష్ట్రాల వరకు ఇచ్చారు. బీహార్ లాంటి రాష్ట్రాలకి ఎన్నికలు అయిపోయినట్టు జోలికి వెళ్ళలేదు. ఆ రాష్ట్రాల వరకు కొంత ఉపయోగపడే అంటే ఇచ్చారు. మిగిలిన దేశవ్యాప్తంగా చూస్తే ఢిల్లీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని మధ్యతరగతి వర్గీయులకి కొద్దిగా వాళ్ళకి స్లాబ్ సిస్టమ్ అంటే ట్యాక్స్ మీద ఎక్కువగా వాళ్ళకి ట్యాక్స్ మన ఎగ్జామ్షను అంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్ పెంచకుండా దాన్ని లిమిటెడ్గా ఉంచడం, అంటే వాళ్ళందరూ ఇవాళ ఓటు కోసం. ఓవరాల్గా వచ్చేసరికి పేదవాడికి కేటాయించవలసినటువంటి రైతాంగానికి ఏం కేటాయించారు? రైతాంగానికి చట్టాలు ఏం చెప్తే చాలా లోతు అయింది. ఆ 3 చట్టాలు అప్పుడు రద్దు చేస్తా ఉన్నాడు, క్షమార్పణ కోరాడు. మళ్ళా 3 చట్టాలు ఇప్పుడు అమలు అవుతున్నాయి. రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు వ్యవసాయ రంగంలో. పారిశ్రామిక రంగంలో కార్మికుల్ని, అసంఘటిత రంగ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికులు, రోజు రోజుకి ఉన్న కార్మిక వర్గం పర్మనెంట్ కార్మికులు తగ్గిపోయి వీళ్ళు పెరుగుతున్నారు. వాళ్ళకి జీతభత్యాలకి ఏమి మార్గం చూపెట్టలేదు బడ్జెట్లో. అదేవిధంగా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు 4 పెట్టారు. అది దానికి సంబంధించి బడ్జెట్లో కార్మిక వర్గానికి వాళ్ళని కనీసం ఓదార్పు ఉండే విధంగా ఏమి చేయకపోగా ఆ 4 కోడ్ల వలన ఇంకా బార్గెనింగ్ కెపాసిటీ లేదు, ఇక ఫైట్ చేసే పరిస్థితి లేదు. అదే పద్ధతుల్లో ఎల్ఐసి లాంటివి 100% కూడా బయట వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కొన్ని లక్షల కోట్ల లాభాలతో ఉన్న సంస్థ అది ఎల్ఐసి. మన సింగరేణిది ఆల్రెడీ ప్రైవేట్ వాళ్ళకే ఇస్తున్నారు. ఇలా మన యువత, విద్యార్థులు, యూజీసీ అంటే మన యూనివర్సిటీస్కి గ్రాంట్స్ ఇచ్చే కమిషన్, దాని మీద 100% వాళ్ళే పెత్తనం తీసేసుకున్నారు కేంద్రం. అదే పద్ధతుల్లో మహిళా సంక్షేమం దానికి కేటాయింపు తగ్గించేస్తారు. 100 రోజుల పని ఈజీఎస్ రోజు రోజు కేటాయింపు తగ్గిపోతుంది. పేదవాడికి ఉపయోగపడి ఏదైనా సరే అది కిందకు పోవడం తప్పితే పైకి పోయే సమస్య లేదు. ఈ విధంగా ఈ బడ్జెట్ చాలా అన్యాయమైనటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ మీద మన వామపక్ష పార్టీలన్నీ కూడా మంచి నిర్ణయం చేసి ఇవాళ నుంచి, నిన్న ఇవాళ ఈ 2 days అన్ని చోట్ల ఇటువంటి ఆందోళన చేయాలని పిలుపువ్వటం సంతోషదాయకంగా ఉంది. మనం ఇక నుంచి మళ్ళా ఈ సమస్యల పైన, అన్ని సమస్యల పైన మనం రోడ్డు మీదకి రావాలి. సరే, దానిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సరే, వాళ్ళకి చెప్పాను నేను. స్టేటు సంబంధించి అక్కడ మేము కొద్దిగా ఇటువంటి ఆందోళనలు మేము వేరేగా చేస్తామని కూడా చెప్పాం. ఎందువల్లంటే మన బీజేపీ బీఆర్ఎస్ ఉపయోగం జరగకూడదనే ఆలోచన ఇక్కడ ఉంది. ఇది బీజేపీ కాబట్టి నికరంగా బీజేపీ మీద ఫైట్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి రాష్ట్రంలోనేమో వాళ్ళకి చూస్తున్నాం, చెప్తున్నాం కొన్ని మార్పులు చేసుకోవాలని. అయినా మనం చేసే కార్మిక వర్గ సమ్మెలు జరుగుతున్నాయి, లేకపోతే మన స్వీపర్స్ ఇటువంటి వాళ్ళ సమ్మెలు జరుగుతున్నాయి, ఏఎన్ఎం సమ్మెలు జరుగుతున్నాయి, అన్నీ చేసుకోమంటున్నాం. ఇప్పుడు ఆర్టీసీ సమ్మె చేస్తున్నారు, అదేవిధంగా మన ఆటో వాళ్ళు కూడా సమ్మె చేస్తున్నారు. అంతా ఎక్కడ ఏమి ఆగట్లేదు, అన్నీ నడుస్తూనే ఉన్నాం. పొలిటికల్గా కొద్దిగా ఓపిక పడుతున్నాం. పొలిటికల్గా అంటే అవన్నీ అడుగుతున్నాం కానీ అటాక్ చేయటానికి కొద్దిగా ఓపిక పడుతున్నాం. ఏదేమైనా మీరు వచ్చేసరికి మీరు పోడు భూములు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, మీరు ఏం ఆగాల్సిన పని లేదు. మనం ఏ పద్ధతుల్లో ఇంతకుముందు ఆందోళన చేశామో అదే పద్ధతుల్లో మీరు చేయండి. అన్ని అంశాలపైన రోజుగా రోజుగా 10 రోజులకో 15 రోజులకో ఎర్ర జెండాలన్నీ ఈ రోడ్డు మీద కనపడాలి. ఎర్ర జెండాలు కనపడుతూ పేద ప్రజలు మళ్ళీ ఆశలు చిగురించాలి, మా వాళ్ళందరూ రోడ్డు ఎక్కుతున్నారని ఆ విధమైనటువంటి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుతూ, ఇవాళ మన ఐలయ్య గారు లేకపోవడం కూడా చాలా దురదృష్టం. ఐలయ్య గారి సంతాప సభను నేను మొన్న రమేష్తో మాట్లాడాను. అంటే మా మచ్చాతోనేమో ఇంకెవరు నేను చెప్పలేదు, కానీ ఇప్పుడు జిల్లా సెక్రటరీతో అవసరం అనుకుంటే ఇద్దరం కలిసి కూడా చేద్దాం, ఏం ఇబ్బంది ఏం లేదు. మీరేం ఎందువల్లంటే మన కామ్రేడ్స్ని మనం గౌరవించుకోవాలి, గుర్తించుకోవాలి. అందులో ఇటువంటి పోరాటాలంటే ఐలయ్య గారు ఎప్పుడు ముందుండేవాడు. సరే, ఆయన సరే మంచి వయసే, 75 ఏళ్ళు ఉన్నాడు, కానీ ఇబ్బంది పడ్డాడు చివరిలో. అయినా చివరి రోజు వరకు కూడా ఆయన పోరాటంలో ఉండే చనిపోయాడు. అది కూడా చేద్దామని తెలియజేస్తూ, ఇంకా ఇతర వామపక్ష పార్టీలు అన్నీ కూడా మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే, ఇబ్బంది అంటే వేరే అని నేనేం చెప్పను, కానీ ఏదైనా వస్తే అందరి తరఫున ఇవాళ మొన్న మావోయిస్టులతో ఉంది ఇష్యూ, మావోయిస్టులు దాని మీద పెద్ద ప్రోగ్రాం పెట్టారు. ఏమి అందులో వెనక ముందు ఆటలేదు. అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అందరూ కూడా ఏదైనా ఇష్యూ వస్తే కమ్యూనిస్టులది మన తరఫున ఒకే ఎమ్మెల్యే ఉన్నాడని అందరూ నన్ను ఓన్ చేసుకుంటున్నారు. అందరు కమ్యూనిస్టులు కూడా మన ఎమ్మెల్యే అనే అనుకుంటున్నారు, ఈయన సిపిఐయా ఇంకోట అనుకోవట్లేదు. అదేవిధంగా అన్ని పేదవాళ్ళ సంఘాలు కూడా మన తరపు మాట్లాడే ఎమ్మెల్యే అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఇక్కడ మనం అందరు కమ్యూనిస్టులు ఒక మాట మీద ఉందాం, ఎక్కడైనా ఒక తాటి మీద ఉందాం. సరే, ఇప్పటికిప్పుడే కొన్ని కలవట్లేదు, అవకాశం దొరకట్లేదు, అది ఇబ్బంది ఉంది. ఎప్పటికైనా ఒకటైతే ఈ గోల ఉండదు. ఒకటి కానప్పుడల్లా నువ్వు ఒకటి అంటావు, నేను ఒకటి అంటావు, ఈ గోల నడుస్తూనే ఉంటుంది. ఎప్పటికైనా ఒకటి అవ్వాల్సిన ఉంటుంది అని చెప్పి నేను భావిస్తూ ఆశిస్తూ ఈ సందర్భంగా ఇవాళ మిమ్మల్ని అందరూ కలుసుకోవటం మరోసారి అదృష్టంగా భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.